అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే కొంతమందిని చూస్తుంటే కొన్ని సామెతలు గుర్తొస్తుంటాయి. ఎగ్జాంపుల్కి అవసరమున్నదాకా అక్కమొగుడు, అవసరం తీరిన తర్వాత కుక్కమొగుడు, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనే సామెతలు కొంతమంది వ్యక్తులను చూస్తే బాగా గుర్తొస్తాయి. నిన్న ఏదైతే నరసింహ అనే సక్సెస్ మీట్లో అల్లు అరవింద్ గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడిన తర్వాత ఈ సామెతలు ఇతనికి బాగా యాప్ట్ అవుతాయి అని అనిపించింది నాకు. ఎందుకంటే మెగా ఫ్యామిలీ నుంచి కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురి దగ్గర నుంచి కానీ, లేదా మెగా అభిమానుల దగ్గర నుంచి కానీ ఏదైనా కావాలి అనుకున్నప్పుడు మాత్రమే అల్లు అరవింద్ గారు ఇలాంటి మాటలు అంటే వాళ్ళని పొగుడుతుంటారు అనమాట. వాళ్ళు దేవుళ్ళు, వాళ్ళు మా మా పట్ల దేవతలు, వాళ్ళే మా ధైర్యం, వాళ్ళు లేకపోతే మేము లేము అనే విధంగా ఆయన పొగుడుతూ ఉంటాడు ఆయనకు అవసరం ఉన్నప్పుడు. అవసరం లేకపోతే అసలుకి మెగా ఫ్యామిలీ ఎవరు, మెగా అభిమానులు ఎవరు, మెగా కుటుంబం ఎవరు, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఎవడు అసలుకి అనే బలుపులో పొగరులో అబ్బా కొడుకు ఇద్దరు ఉంటారు. అంటే అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు ఇద్దరు అదే తరహాలో చేస్తారనమాట, అదే తరహాలో ఉంటారనమాట. ఎగ్జాంపుల్కి మీరు గతంలో చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోద్ది ఏ విధంగా అబ్బా కొడుకులు మగ మెగా అభిమానులు ఏ విధంగా రెచ్చగొట్టాడు అనేది మనం అందరం చూసాము. అయితే ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతున్నాడు అని అంటే, నరసింహ సినిమా ఈయన డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. నిజానికి నరసింహ సినిమా నిజంగా చెప్తున్నా, నేనైతే చూసా నరసింహ సినిమా, నేను చూసా. ఆ సినిమా చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది ఆ సినిమా. ఆ సినిమా చూస్తున్నంత సోపు నాకు అదేదో యానిమేషన్ సినిమా, బొమ్మల సినిమా లాగా నాకైతే అనిపించలా. ఒక పెద్ద స్టారు, పెద్ద హీరో ఉంటే ఎలా ఉంటుందో సినిమా అలా అనిపించింది నాకు. ఒక్కొక్కసారి ఆ విజువల్స్ చూస్తుంటే నాకు అవతార సినిమా చూస్తున్నంత ఫీలింగ్ అయితే కలిగింది. చాలా అద్భుతమైన సినిమా. ఖచ్చితంగా ఎవరైనా ఆ సినిమా చూడకుంటే ఖచ్చితంగా వెళ్ళి ఆ సినిమాని చూడండి. నరసింహ సినిమాని చాలా చాలా బాగుంది. మీకు బొమ్మల సినిమా, యానిమేషన్ సినిమా అనే ఆలోచన కూడా మీకు ఆ సినిమా చూస్తున్నంత సేపు కూడా మీకైతే ఆ ఆలోచన రాదు. చాలా మంచి సినిమా. సరే, అయితే అరవింద్ గారు ఏం మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒకసారి వినండి.
పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి. సనాతన ధర్మం మా నాకు తెలిసిన వాళ్ళల్లో కానీ, అంటే నాకు సన్నిహితులైన వాళ్ళలో కానీ, మా కుటుంబంలో కానీ సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్కి తెలిసినంత వేరెవరికీ తెలియదు.
ఈ ఈ మాటలు ఎందుకు పొగిడాడు అంటారు? ఎందుకు పొగిడారంటారు? ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకు పొడిగి పొగిడారంటే, నరసింహ సినిమా డిస్ట్రిబ్యూట్ తీసుకున్నారు. ఇప్పుడు అది హిందువులకు సంబంధించిన సినిమా. అది హిందువుల సినిమా లేకుంటే కృష్ణ సినిమా లేకుంటే మత ముస్లిం సినిమా ఇవన్నీ పక్కన పెడితే సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది, దానికి ఎలాంటి డౌట్ లేదు, చాలా చాలా బాగుంది. అయితే ఇప్పటికే ఆ సినిమా సక్సెస్గానే రన్ అవుతుంది. కానీ ఇంకా ఇతనికి డబ్బులు రావాలంటే, ఇతను ఇంకా సంపాదించుకోవాలనుకుంటే, ఈ సినిమాని అడ్డం పెట్టుకొని ఈయన ఇంకా కోట్లు సంపాదించాలంటే ఏకైక కారణం పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే ఆ సనాతన ధర్మం అని ధర్మం అని మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన ఈ సినిమా చూస్తే, ఆయన ఈ సినిమా మీద స్పందిస్తే ఇంకా బజ్ పెరుగుతుంది, ఇంకా జనాలు చూస్తారు అనే ఉద్దేశం తప్ప ఏదో పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ ఉందో లేకుంటే మెగా అభిమానుల మీద ప్రేమ ఉండు ఈయన ఈ మాట మాట్లాడాడు అని నేనైతే అనుకోవటంలే. కేవలం ఇది ఒక బిజినెస్ మాత్రమే, కేవలం ఒక బిజినెస్. ఆయన డబ్బులు సంపాదించాలి కాబట్టి ఇప్పుడు ఆయనకు పవన్ కళ్యాణ్ గారు అవసరం ఉంది, మెగా అభిమానులు అవసరం ఉంది. సో పవన్ కళ్యాణ్ గారి మీద ఒక మాట మాట్లాడితే, పవన్ కళ్యాణ్ గారు పొగిడితే మెగా అభిమానులందరూ కూడా వాళ్ళు ఉత్సాహపోయి పొంగిపోయేసి ఈ సినిమాను చూస్తారు అని చెప్పేసి ఒక దురుద్దేశం కావచ్చు, లేకుంటే ఒక బిజినెస్ పరంగా కావచ్చు, ఏదైనా కానీ ఆయనకు అవసరం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పొగిడారు. పవన్ కళ్యాణ్ గారు పొగిడితే మెగా అభిమానులందరూ కూడా ఈ సినిమాను చూస్తారు, దాని ద్వారా మనకు డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతోనే మాట్లాడారు అనేది అనైతే నేనైతే అనుకుంటున్నా. అంతేగాని మెగా అభిమానుల మీద ప్రేమ పుట్టు లేకుంటే పవన్ కళ్యాణ్ గారి ప్రేమ పుట్టు నేనైతే అనుకోవటంలే. ఇది నేను ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా మాట్లాడకపోయినా ఈ సినిమా మాత్రం సక్సెస్ అయింది. చాలా మంచి సినిమా ఇది, చాలా పెద్ద సినిమా అయిపోయింది ఇది. ఇది మామూలుగా రోజుకి లక్ష లక్షలో వసూలు చేసేది, అంటే ఫస్ట్ డే కలెక్షన్ అయితే లక్షలే, అంటే రెండు లక్షలు మూడు లక్షలు. కానీ ఈ రోజున కోట్లు కలెక్ట్ చేస్తుంది ఆ సినిమా. అంటే సినిమా బాగుంది, అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఖచ్చితంగా ఆ సినిమాను చూడండి. అల్లు అరవింద్ గారు గురించి నేను ఎందుకు మాట్లాడానంటే నాకు అనిపించింది, ఈ అవసరం ఉంటే ఎంత దాకన్నా వస్తాడు ఈ మనిషి, అవసరం ఉంటే ఎవరినైనా పొగట్టడానికి ఏమాత్రం కూడా సిగ్గుపడ్డు అని నాకు ఎందుకు అనిపించి ఆయన గురించి ఈ వీడియో మాట్లాడుతున్నాను. అయితే మీరు ఇది ఈ ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మరింత ఉత్సాహం వస్తుంది. కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.